ఆశీర్వాదం ఆంధ్ర ప్రజల ఆశీర్వాదం తెలుగు ఆశీర్వాదంతో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా రావడం మనకు చాలా అంటే అది ఇది ఒక పదిహేను సంవత్సరాల కళ అందరికీ కళ్యాణ్ గారికి కళ్యాణ్ గారి నా పోషన్ చూడడానికి అండ్ దాని వెనుక ఎన్ని అవమానాలు ఎంత కష్టం ఎంత నిబద్ధత అన్నీ ఉన్నాయి దాని గురించి ఇప్పుడు మాట్లాడడం కంటే తెలంగాణలో ఫస్ట్ టైం గెలిచిన తర్వాత ప్లేస్మెంట్ పెట్టడం జరిగింది అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్స్ టు ఇక్కడ ఉన్న రాష్ట్ర నాయకులకి జనసేనికులకి అండ్ కార్యకర్తలకి వీళ్ళందరూ వెళ్ళి ఆంధ్రాలో ఎవరికి వారు సొంతంగా ప్రచారం చేసి గెలుపులో భాగస్వామ్యం అయ్యారు అందరికీ మరొకసారి అభినందన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అండ్ దాంతోపాటు ఫస్ట్ టైం కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యాక అధికారికంగా కొండగట్టు రావడం జరుగుతుంది అండ్ రేపు మార్నింగ్ మాదాపూర్ ఇంటి నుంచి సెవెన్ టు సెవెన్ థర్టీ మధ్యలో బయలుదేరి కొండగట్టు రీచ్ అవుతారు లెవెన్ ఓ మధ్యలో అండ్ పూర్తి భద్రత వలయం ఉంటుంది తెలంగాణ వ్యాప్తంగా అభిమానులు జన సైనికులు అండ్ కార్యకర్తలు జన వీర మహిళలు అందరూ ఆయన కోసం వెయిట్ చేస్తున్నారు ముఖ్యంగా తెలియజేయడం అనగా ఆయన దీక్షలో ఉన్నారు అండ్ అమ్మవారి దీక్షలో ఉన్నారు కాబట్టి పోలీ పోలీసులకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ మళ్ళీ ఒకసారి డిఫరెంట్గా ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి అందరినీ పేరు పేరున కలవబోతున్నారు అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి అండ్ జనసేన ఇక్కడ బలోపేతం చేయడానికి కళ్యాణ్ గారు ఒక సమావేశం పెట్టడం కూడా జరుగుతుంది అండ్ జనసేన ఆల్రెడీ ఇక్కడ ఉంది ఆఫ్టర్ ఆంధ్రప్రదేశ్ ఫలితాల తర్వాత ఇంకా బలంగా ముందుకెళ్తుందని అందరూ ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అలాగే జరుగుతుంది అండ్ సమస్యల గురించి కూడా ఇక్కడ నాట్ ఓన్లీ కళ్యాణ్ గారిని చూడడానికే కాదు అక్కడ ఉన్న లోకల్ సమస్యల గురించి కూడా చాలామంది వస్తున్నారు ముఖ్యంగా సిరిసిల్ ఇష్యూ గురించి కొంతమంది వచ్చి చేనేత కార్మికులు వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా తెలియజేస్తున్నారు అంటే సందర్భం కాకపోయినందుకు చెప్తున్నాను చెప్తున్నానంటే అక్కడ ఎనిమిది ఆత్మహత్యలు చేసుకున్నారు వాళ్ళందరూ వచ్చి మేము ఒక మెమోరండమ్ ఇస్తాము కళ్యాణ్ గారికి ఎందుకంటే చేనేత వాళ్ళ గురించి కళ్యాణ్ గారు ఇంతకుముందు వచ్చారు సిరిసిల్ల అండ్ మా ప్రాబ్లమ్స్ ఇప్పుడు కొంచెం పెద్దగా గవర్నమెంట్ తర్వాత ఎందుకంటే ఈ పది సంవత్సరాల కాలం కంటే ఇప్పుడు కొంచెం ఈ ఆరు నెలల్లోనే ఎనిమిది ఆత్మహత్యలు చేసుకున్నారు సో ఒకసారి మేము వినతిపత్రం పత్రం ఇస్తామని కొంతమంది వచ్చారు సో వాళ్ళది కూడా మేము కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం అంటే సమస్య అంటే సంతోషం కాదు సమస్యలు కూడా చెప్పుకోవడానికి చాలామంది ఉన్నారు కళ్యాణ్ గారితో షేర్ చేసుకోవడానికి అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రేపు ఉన్న కొండగట్టు కార్యక్రమాన్ని అందరూ తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నారు ఎందుకంటే కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంగా చూసి ఆ కళను నెరవేర్చుకోవడానికి అందరూ సంబరాలు చేసుకుంటున్నారు అలాగే కొన్ని సమన్వయం కూడా పాటించాలి మిగతా విషయాలు ఏంటంటే అందరు రాష్ట్ర నాయకులు అందరూ అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నారు పెళ్ళి నాకు తెలిసి ఇంకొక వన్ టూ అవర్స్లో బయలుదేరి వీళ్ళందరూ అక్కడ ఆర్గనైజ్ చేస్తారు